కొబ్బరి తోటలకు ఊతమిచ్చేలా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. అధిక డిమాండున్న పంటల అభివృద్ధికి 2026-27 వార్షిక బడ్జెట్లో 350 కోట్ల నిధులు కేటాయిస్తున్నట్లు తెలిపింది. ఉత్పాదకత పెంచేందుకు ప్రత్యేక పథకాలు అమలు చేయనున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం కొబ్బరి పంటల విస్తరణ కోసం కొత్త తోటలకు హెక్టారుకు 8,000 నుంచి 10,400 వరకు, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో అయితే హెక్టారుకు 35,000 వరకు రాయితీ ఇస్తున్నారు. రీప్లాంటింగుకు కూడా కొంత సాయం ఉంది. ఆ మొత్తాన్ని ఇప్పుడు ఎంత మేరకు పెంచుతున్నారన్నది చూడాల్సి ఉంది. దేశంలో అత్యధికంగా కొబ్బరిని సాగు చేస్తున్న రాష్ట్రాల్లో కర్ణాటక, తమిళనాడు, కేరళ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో ఉంది. రాష్ట్రంలో కొబ్బరి తోటలు సాగు చేసే మొత్తంలో అధిక భాగం కోనసీమలోనే పండుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2.80 లక్షల ఎకరాల్లో కొబ్బరి తోటలు ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, అనకాపల్లి, శ్రీకాకుళం, విజయనగరం, ఏలూరు తదితర జిల్లాల్లో కొబ్బరి తోటల సాగు అధికంగా ఉంది. కోనసీమలోనే 1.26 లక్షల ఎకరాల్లో కొబ్బరి సాగులో ఉన్నట్లు అంచనా.
కోనసీమ ప్రాంతంలో 1,26,000 ఎకరాలు ఈ కొబ్బరి మీద ఆధారపడి రైతులు జీవిస్తున్నారు. అదే రకంగా ఈ ప్రాంతానికి ఎక్కువ ఈ 350 కోట్లలో ఎక్కువ శాతం ఇక్కడ నిధులు ఎక్కువ కోనసీమ ప్రాంతానికి తరలిస్తే ఎక్కువగా రైతులు లాభపడతారని, అదే రకంగా అంతర్గత పంటలు కూడా వేసి రైతులు అధిక లాభాలు పొందాలని కేంద్రం ఈవేళ ఊతం ఇచ్చే పరిస్థితిలో వాళ్ళు వ్యవహరించడం ఒక శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం.
ఒక కొబ్బరి చెట్టుకి ఒక సంవత్సరానికి 220 నుంచి 280 కొబ్బరికాయ వరకు వస్తుంది సార్ ఒక సంవత్సరానికి. ఇప్పుడు ఉండబడ్డ రేట్లలో ఒక ఎకరానికి మాకు అన్ని ఖర్చులు పోను 3-3.5 లక్షల రూపాయలు మా చేతికి వచ్చేది. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ నిస్సహాయతగా ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. ఇది ఒక వేసవి విడుదలాగా ఉండేది. ఇక్కడ మాకు వచ్చే చుట్టాలు వస్తే ఇక్కడ చూస్తే తోటలు చూసి ఆశ్చర్యపోతూ ఉండేవారు. కానీ వాళ్ళు వచ్చి 10 రోజులు ఉంటే హాయిగా సర్జోపేతంగా భోజనాలు పెట్టి పంపించేవాళ్ళం. ఈవేళ మా పరిస్థితి ఎలా ఉందంటే ఎవరు భోజనం పెడతారా, ఎవరు పిలుస్తారనే పరిస్థితుల్లో ఆ దుస్థితిలో మేము ఉన్నాం సార్.
ఇలాంటి పరిస్థితుల్లో బడ్జెట్లో కొబ్బరి తోటల అభివృద్ధి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించటం కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. ప్రభుత్వం చొరవతో కొబ్బరి అభివృద్ధి బోర్డుకి కేటాయించే నిధులు పెరగనున్నాయి. మన కొబ్బరిని అంతర్జాతీయ బ్రాండ్గా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టనున్నారు. అందులో భాగంగా కేంద్రం నిధులతో పాతవి, దిగుబడి తక్కువగా ఇచ్చేవాటిని తొలగించి కొత్తగా మొక్కలు నాటుకునేందుకు అవకాశం ఉంటుంది. దాని ద్వారా అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంపిక చేసుకుని నాటుకునేందుకు అవకాశం కలుగుతుంది. కొబ్బరి బీమాని పటిష్టంగా అమలు చేయగలిగితే కర్షకులకు ఆదాయం భద్రత కలుగుతుంది. ఎగుమతులు పెరిగితే విలువ ఆధారిత ఉత్పత్తులు, కొబ్బరి ఆధారిత పరిశ్రమలు, పీచు ఉత్పత్తులకు ప్రోత్సాహం అందనుంది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కొబ్బరి తోటల సాగు పెరగడంతో పాటు 60,000 మందికి లబ్ధి కలుగుతుందని వ్యవసాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.